వృద్ధాప్యంలో నీకు ఆసరాగా ఉండేది నీ సంతానం కాదు, ఆ సంతానానికి నువ్వు ఇచ్చిన సంస్కారమే అన్నారండి. వాక్యాలు బాగానే ఉంటాయండి, కొటేషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. కానీ నాకున్న ప్రత్యేకమైన గుణం ఏంటంటే, ఏదైనా ఒక కొటేషన్ చదివినప్పుడు నేను కొంచెం సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాను. ఆలోచించి దేనికో కనెక్ట్ అయిపోతాను. ఇది వీడియో చేస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తూ ఉంటుంది. అలా నేను ఇదిగో మీ ముందుకు వచ్చేసానండి మళ్ళీ. ఈ కొటేషన్ గురించి నేను తర్వాత చెప్తాను, కానీ కొంత మీకు ఉపోద్ఘాతం ఇవ్వాలి కదా. ఇవ్వకపోతే ఏమవుతుందంటే ఈ కొటేషన్కి చివరిలో మిమ్మల్ని కనెక్ట్ చేయడం చాలా కష్టమైంది. సో నా ఆలోచనలు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. పైకి రావాలంటే కష్టపడి చదవాలి అని అన్నారండి, కానీ ఎలా కష్టపడి చదవాలో మాకు చెప్పలేదు. ఇతరులను అర్థం చేసుకుంటూ ముందుకు పోవడమే జీవితం అని అన్నారు, కానీ అంటే జీవించే కళ అని అన్నారు, కానీ ఎలా అర్థం చేసుకోవాలో మాకు చెప్పలేదండి. సమస్య వచ్చినప్పుడు సర్దుకుపోవాలని అన్నారు, కానీ ఎలా సర్దుకుపోవాలో క్లారిటీ ఇవ్వలేదు. ఇతరులు చెప్పేది, పెద్దలు చెప్పేది, గురువులు చెప్పేది, తల్లిదండ్రులు చెప్పేది శ్రద్ధగా వినాలరా బాబు అని అన్నారండి. అసలు శ్రద్ధ అంటే ఏమిటి, అలా వింటే ఏం అద్భుతం జరుగుతుంది మా జీవితంలో అన్నది కూడాను పెద్దగా క్లారిటీ మాకు లభించలేదండి. ఎవరన్నా తోలనాడినప్పుడు, తక్కువ చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు, ఆ మాటకు వస్తే తిట్టినప్పుడు ఆవేశపడద్దు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని అన్నారండి. కానీ ఎలా అర్థం చేసుకోవాలో క్లారిటీ ఇవ్వలేదండి. ఎదుగుతున్న క్రమంలో మేము బాధ్యతల్లో ఉండు, బంధనాల్లో బంధింపబడమని కూడా అన్నారు. ఎంతవరకు బంధనాల్లో బంధింపబడి ఉండాలి, అసలు బాధ్యత అంటే ఏమిటి, క్లారిటీ దొరకలేదండి. జీవితం చాలా విలువైంది, దాన్ని నీచంగా చూడొద్దురా అని కూడా అన్నారు. కానీ ఎంత విలువైందో క్లారిటీ ఇవ్వలేదండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు చర్చించండి తప్ప చిరాకు పడద్దు, కోపం తెచ్చుకోవద్దు అన్నారు. కానీ ఎలా చర్చించాలో క్లారిటీ ఇవ్వలేదండి. మనిషి సర్వం కోల్పోయినా ఒకటి మిగిలి ఉంటుంది, అదే జీవితం అని అన్నారండి. కానీ జీవితం అంటే ఏమిటో అర్థం ఏంటంటే చెప్పలేదండి. సో ఇలా క్లారిటీ లేకుండానే, క్లారిటీ ఇవ్వకుండానే నాకు కూడా నువ్వు అరవై ఏళ్ళు వచ్చేసేయండి అంటే రోజులు వారాలుగా, వారాలు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా దొర్లిపోయాయి. అసలు ఆ క్లారిటీ కనుక మాకు చిన్నప్పుడు దొరికి ఉంటే ఈ సమాజాన్ని మా జనరేషన్లో ఉన్న చాలా వాళ్ళు, చాలామంది సకారాత్మకంగా ప్రభావితం చేసి ఉండేవాళ్ళేమో అని అనిపిస్తూ ఉంటుందండి నాకు అప్పుడప్పుడు కూడా.
మీరు అనొచ్చు, కిరణ్ గారు మీరు ఇప్పుడు చేస్తుంది అదే కదా అని. కానీ మేము బాల్యం నుంచి ఎదుగుతున్న క్రమంలోనే మాకు ఈ క్లారిటీ కనుక ఇచ్చుంటే ఎంత బాగుండేదో అని ఇప్పటికీ నాకు అనిపిస్తూనే ఉందండి. బాగానే ఉంది కిరణ్ గారు, మీరు ఏం చెప్పబోతున్నారు అన్న దాని మీద మాకు ఇంతవరకు ఇంకా ఐడియా రాలేదు, కానీ కొంచెం క్లారిటీ కావాలని మీరు అనొచ్చండి. మీరు అడగకపోయినా నేను చెప్తాను, అంటే అసలు ఏం జరిగిందో నేను చెప్తాను. అసలు బాల్యంలో చదువును తలుచుకుంటూ ఉంటే ఒక కొంత ఒక ఎంత బాధ దుఃఖం కూడా కలుగుతూ ఉంటాయండి నాకు. ఎవడో ఒక మతాన్ని స్థాపించేట, అది కూడాను వాళ్ళ మతానికి సంబంధించి ఇంకో మతాన్ని స్థాపించేట, వాడి మతానికి సంబంధం లేని వాళ్ళ మీద వాడు ఏదో పెద్ద పన్ను విధించేట, ఇంకొకడు వచ్చి అదే మతం వాడు దాన్ని ఎత్తిపారేసేట. కారణం ఏంటంటే ఈ భారతదేశం నా హోమ్ల్యాండ్ అన్నట్టు వాడు. అరే అట్లెట్లా అంటాడండి? మహాభారత కాలం నాటి అఖండ భారతదేశము, సువిశాల భారతదేశం ఏమైంది అంటే వాడికి హోమ్ల్యాండ్ అయిపోయిందా? ఇంకొకడు వాడి భార్యకి కొన్ని ఏళ్ళు కష్టపడి అన్యమతస్తులను కూడా కూలీలుగా మార్చి ఓ పెద్ద సమాధిని కట్టించేసాడు, తెలుసుగా మనందరికీ. అలా ఐదు వంశాలు మన భారతదేశాన్ని ఏలాయి. అది కూడా పదహారవ శతాబ్దం వరకు ఏలాయండి. తర్వాత పదహారు నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఆ మతంలోనే మళ్ళీ ఇంకో మతం బయలుదేరి మన భారతదేశాన్ని ఏలింది. నైన్టీన్త్ సెంచరీ మధ్యలో మనకేదో ఒక స్పార్క్ వచ్చేసింది. అంటే తెలివి తెల్లవారిందని నేను అనకూడదులేండి. మరి అంతకుముందు ఈ బ్రిటిష్ ఈ ప్రభుత్వపు మేధావులు యొక్క పాఠ్యాంశాలు ఉండేవి, అంటే వాళ్ళ పాఠ్యాంశాలు ఉండేవి. Lord Curzon, Macaulay, Lord Clive, Hastings. ఇంకోడు ఉన్నాడండి మింటో అని. మింటో సంస్కరణలనే ఒక పెద్ద పాఠ్యాంశం మాకు. వీళ్ళందరూ కూడాను మాకు పాఠ్యాంశాలుగా వచ్చేసారండి. అప్పుడు మేము బట్టి పట్టడం, రాత్రి మగళ్ళు వాటిని చదవడం, రెండు మార్కుల క్వశ్చన్కి, ఆరు మార్కుల క్వశ్చన్కి, పది మార్కుల క్వశ్చన్కి ఆన్సర్ రాయటం, రాయకపోతే ఫెయిల్ కావటం, లేకపోతే దెబ్బలు తినటం, ఇవి జరిగాయండి. ఈస్ట్ ఇండియా కంపెనీ, దాని వ్యాపారము, వీటి గురించి మాకు టెన్త్ క్లాస్ వరకు పాఠ్యాంశాలు. నాకు ఇప్పటి వరకు అంటే ఇప్పటికి కూడాను అర్థం కాని విషయం ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల డెబ్భై వరకు, ఆ మాటకు వస్తే డెబ్భై తర్వాత కూడాను ఫిఫ్టీన్త్ సెంచరీ, సిక్స్టీన్త్ సెంచరీ రాజులు, రాజవంశాలు, దండయాత్రలు, వాళ్ళ ప్రేమలు, పెళ్ళిళ్ళు, వాళ్ళ సమాధులు, వాళ్ళ పరిపాలన, ఎట్సెట్రా ఎట్సెట్రా, వీటినే పాఠ్యాంశాలుగా ఎందుకు పెట్టారో నాకు అర్థం కాల. ఏ ఉద్దేశంతో పెట్టారో.
అవి భావి భారత పౌరులకు ఏ విధంగా ఉపయోగపడతాయని పెట్టారో నాకు అర్థం కాలేదండి. అవి నిజంగా వారి నైతిక జీవితానికి, సంఘ జీవితానికి ఎలా పనికొస్తాయి? అవి జాతీయ భావాలని వాళ్ళల్లో ఎలా రేకెత్తిస్తాయండి? వీటి గురించి ఎవరు ఆలోచించలేదు ఆ రోజుల్లో. అయినా ఇటువంటి సిలబస్ ఏంటో నాకు అర్థం కాలేదు. ఇలా మా జనరేషన్ అంతా కూడాను అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు వచ్చేసేయండి మా అందరికి కూడాను. అంటే ఇప్పటికీ నాకు అనిపిస్తుంది బలంగా, చేవలేని ఎడ్యుకేషన్లో మేము మగ్గిపోయామా అనిపిస్తుంది. ఇవన్నీ కేవలం మార్కులకి పాస్ కావడానికి పనికొచ్చాయి తప్ప ఈ రోజు వరకు మా జనరేషన్లో ఉన్న చాలామంది సమాజం మీద ఒక నైతిక ముద్రని, సాంస్కృతిక ముద్రని, ఆధ్యాత్మిక ముద్రని, ఆ మాటకు వస్తే ఒక ఫిలాసాఫికల్ ముద్రని వేయటానికి పనికి రాకుండా పోయామండి. కేవలం బతకటానికి ఉద్యోగాలు చేసాం తప్ప మన భారతదేశంలో ఉన్న పేదరికం మీద, సామాజిక రుగ్మతల మీద, వాటి అవసరాల మీద, హిందుత్వం మీద, ముఖ్యంగా భారతీయత మీద మేము ఒక అవగాహనని ఏర్పరచుకోలేకపోయాము. తర్వాత జనరేషన్ కలిగించలేకపోయాం కూడాను. మహాభారతం లక్ష్య గ్రంథం, రామాయణం లక్షణ గ్రంథం, కుటుంబాలు ఎలా ఉండాలి అన్న చెప్పిన గ్రంథం అది. భాగవతం ఆధ్యాత్మిక గ్రంథం. వీటి విశ్లేషణలు, వివరాలు, కథలు మాకు పాఠ్యాంశాలుగా లేవండి, ఇప్పటికి కూడా లేవు. అది ఒక విధంగా చెప్పాలంటే దురదృష్టం, దౌర్భాగ్యం అనకూడదు. అందువలన మా జనరేషన్ వాళ్ళం ఎక్కువ భాగం నెల జీతాల మీదనే బతికాం తప్ప, అది భయంతో బతికాం తప్ప సమాజం మీద మాదైన ముద్ర మేము వేయలేకపోయామండి. ఈ లోపల ఉద్యోగ విరమణ వయసు వచ్చేసింది, రిటైర్ అయిపోయాం. ఆ తర్వాత ఉద్యమిద్దామంటే జవ సత్వాలు కొంచెం మాకు ప్రశ్నార్థకంగా మారాయండి. మనందరికీ తెలుసు కదా, భారత స్వాతంత్ర పోరాటం దాదాపు నూట పాతికేళ్లకు పైగా జరిగింది. అసలు అంతకాలం ఎందుకు కొనసాగింది? అప్పుడు నాయకుల యొక్క నైతిక విలువలు ఏంటి? కొంతమంది మేధావులు దేశం విడిచి ఎందుకు పారిపోయారు? పంపించబడ్డారా? బ్రిటిష్ ఇండియాలో కొంతమంది మన భారతీయ వెధవలు సిగ్గు లజ్జ విడిచి వాళ్ళకి ఊడిగం చేయటం ఏంటి? ఎందుకు చేయవలసి వచ్చింది? అలా చేస్తున్నప్పుడు అప్పుడున్న సోకాల్డ్ నా రాజకీయ నాయకులు ఎందుకు మౌనం వహించారు? ఎందుకు నోరెత్తలేదు? అసలు వీటి గురించి విశ్లేషణాత్మకమైన పాఠాలు అప్పుడున్నాయా? సరే, అప్పుడుండే వాతావరణం లేదనుకుందాం, తర్వాతనన్నా ఉన్నాయా? మరి దేశభక్తి ఎలా కలుగుతుంది చెప్పండి భారతీయుల్లో?
బ్రిటిష్ రాజ్ రాజ్యమేలుతున్న కాలంలోనే సింగపూర్లోనే ఇండియన్ గవర్నమెంట్ ఏర్పడింది. దానికి అంతర్జాతీయంగా తొమ్మిది దేశాలు గొప్ప గుర్తింపునిచ్చాయి. దానికి ముఖ్యకారకుడైన సుభాష్ చంద్రబోస్ నిజంగా అహర్నిశలు శ్రమించి బయట నుంచే బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించాడు. వాళ్ళ శక్తులన్నీ ఉడిగిపోయేటట్టు చేశారు. మరి ఆయన గురించి మచ్చుకైనా కూడాను ఈ రోజు వరకు కూడాను గొప్ప పాఠ్యాంశాలు ఎందుకు లేవండి? డిగ్రీ లెవెల్లో, పీజీ లెవెల్లో అవన్నీ ఉండాలండి, ఉండాలి. లేకపోతే అసలు మన భారతదేశం ఏమిటో మనం తర్వాత తరాల వాళ్ళకి అందించలేము మనం. నా ఖండ భారతదేశం ఎంత గొప్పదా, నా దేశం మీద ఎంత అనైతికంగా క్రూరంగా సాంస్కృతిక దాడి జరిగిందా, ఈ వాస్తవాలన్నీ నిజంగా దాచబడ్డాయన్న స్పృహ పరిజ్ఞానం కూడాను ప్రస్తుత టీనేజ్ మిడిల్ ఏజ్ జనరేషన్ లేకపోతే ఎలా చెప్పండి? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏడు దశాబ్దాల కాలం, చిన్న కాలం ఏమి కాదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది కదా మనకి. ఈ సుదీర్ఘ కాలంలో దేశ ఔన్నత్యానికి సంబంధించిన స్కూల్ కరికులం కానీ కాలేజీ కరికులం కానీ ఉందా? లేదు కదా. కేవలం విద్య విత్తానికి సంబంధించిన వాసనతో ఉంది తప్ప వివేకాన్ని సంస్కారాన్ని కూడా ఇవ్వలేకపోయిందండి. ముక్కుసూటిగా చెప్పాలి అంటే డబ్బు కోసం పందెం కోళ్ళను తయారు చేయడానికి పనికొచ్చింది. అలా సంస్కారం ఇవ్వలేని విద్య తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలను పంపించడానికి మాత్రమే పనికొచ్చిందండి. పిల్లల్ని విదేశాలకు పంపించి మురిసిపోయి ఆ తర్వాత వాపోవడానికి మాత్రమే పనికొస్తుంది కదా. కిరణ్ గారు, ఆవేశంలో ఏమైనా దారి తప్పుతున్నారా? ఏదో చెప్పబోయి ఇంకేదో చెప్తున్నారేంటి అని మీకు అనుమానం రావచ్చు అండి. కానీ ఒకటి చెప్తానండి, ఎంత ఆవేశించినా ఆవేదనతో ఉన్నా నేను ఇప్పుడు ఆక్రోశిస్తున్నా కూడాను చివరికి నా ఆంతర్యం ఒకటేనండి, నా అంతరం ఒకటే, అంతరంగం ఒకటే. నైతిక విలువలున్న అరవై డెబ్భై ఎనభై ఏళ్ళున్న మా జనరేషన్ తర్వాత తరానికి దేశభక్తిని అందించవలసినంతగా అందించలేకపోతున్నది, భారతదేశపు యొక్క ఔన్నత్యాన్ని తెలియపరచలేకపోతున్నది, చరిత్రలో జరిగిన తప్పిదాలు పొరపాట్ల మీద అవగాహన కలిగించలేకపోతున్నది. రిటైర్ అయిన తర్వాత, వ్యాపారం నుంచి తప్పుకున్న తర్వాత కేవలం మనవాళ్ళని మనవరాళ్ళని ఎత్తుకొని తిప్పడానికి ఆడించడానికి అన్నట్లుగా సమాధానపరుచుకుంటున్నది. విదేశాల్లో ఉన్న పిల్లలు తండ్రులు తల్లులు అవుతూ ఉంటే డైపర్ ట్రిప్పులతో ఇంకా పరుగులోనే ఉంటున్నదండి మా జనరేషన్. అందరూ కాదులేండి, చాలామంది.
మరి మేరా భారత్ మహాన్ హై అన్న స్ఫూర్తిని రగిలించబోతు రగిలించలేకపోతున్నది కదా. అది కేవలం స్లోగన్కి పరిమితం అయింది కదా. ఇదండి నా వేదన. మొట్టమొదటిగా నా వీడియోని ఒక కొటేషన్తో మొదలుపెట్టాను కదా. అదేంటంటే, వృద్ధాప్యంలో నీకు ఆసరాగా ఉండేది నీ సంతానం కాదు, ఆ సంతానానికి నువ్వు నేర్పిన సంస్కారం అని చెప్పాను కదా. ఆ సంస్కారాన్ని స్వాతంత్రోద్యమంలో కొంతమంది సోకాళ్ళు నాయకులు, కోనావాదులు పథకం ప్రకారం తుంగలోకి తొక్కారండి. దీనికి తోడు లార్డ్ మెకాలే అనే ఒక మూర్ఖుడు ఉన్నాడు. వాడు అజ్ఞాని, కుతంత్రంతో వాడు భారతీయ విద్యా విధానాన్ని, ఆధ్యాత్మిక విద్యని దెబ్బతీస్తే తప్ప భారతీయుల్ని మనం లొంగ తీసుకోలేం అని పథక రచనలు చేసి అప్పుడు బ్రిటిష్ అధినేతలకి వాడు పంపించేసాడండి. అది అమల్లోకి వచ్చింది, మెల్లమెల్లగా చాప కింద నీరులాగా వచ్చేసింది. దాన్ని చూసి కూడాను ప్రమాద ఘంటికలు మోగుతున్నా కూడాను అప్పటి నాయకులు పట్టించుకోలేదు. పైపెచ్చు వాళ్ళ పథక రచనకు, వాళ్ళ ఇంప్లిమెంటేషన్కు కూడాను వంత పలికారండి, సహకారం అందించారు. ఫలితం ఏంటంటే భారతీయ సంస్కారానికి మనం దూరం అయ్యాం, దాన్ని తర్వాత తరాలకు అందించడంలో విఫలమయ్యాం కదా. సో నేను అనేది ఏంటంటే ఆలోచించాలండి, ఆలోచించాలి. అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళ తరం ఇప్పటికైనా మేలుకోవాలి. ఎందుకంటే మా తరం నిజంగా చెప్పాలి అంటే ఈవినింగ్ ఆఫ్ లైఫ్లో ఉందండి. రేపటి ఉదయం ప్రశ్నార్థకంగా మారుతున్నది. కాబట్టి దీపం ఎప్పుడు కుడిగడుతుందో తెలియదు, ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. కనీసం ఇప్పటి నుంచైనా సరే ఇందాక నేను చెప్పిన విషయాలు కనుక తర్వాతి జనరేషన్ కనుక అందిస్తే మన దేశానికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాము, కొత్త ఆత్మసంతృప్తి కూడా మనకు మిగులుతుందండి. ఇంతేనండి నేను వీడియోలో చెప్పాలనుకుంటున్నది, ఎందుకంటే ఏమి లేదండి. సో నా వీడియో నాకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మటుకు అద్భుతమైన మెసేజ్ని పెట్టండి. లేదు కిరణ్ గారు, మొదట్లో మాకు అనుమానంగా వచ్చింది, కిరణ్ గారు ఏంటి ఎటో ప్రారంభించి ఎటో వెళ్ళిపోతున్నారని. తర్వాత తర్వాత మెల్లగా మీరే క్లారిటీ ఇచ్చారు అని కనుక మీరు నమ్మినట్లయితే మంచి మెసేజ్ పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. మెసేజ్లు ఎందుకో చాలామంది పెట్టట్లేదండి.
లేదు కిరణ్ గారు మీతో మాట్లాడాలి అని కనుక అనుకున్నట్లయితే నాతో హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri. Poruri మా ఇంటి పేరండి. అందుకనే అప్పుడప్పుడు నాలో పౌరుషత్వం బయటకు వస్తూ ఉంటుంది, పోరుబాట్లు పడుతూ ఉంటుందన్నమాట. పడుతూ ఉంటాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine అండి. నమస్కారం.